మన సినిమాలు రాబోయే సినిమాలు ఎలా ఉండాలనుకుంటున్నారు మీరు?
మంచిగా ఉండాలి, సమాజానికి పనికి వచ్చే ఉండాలి.
ఉమ్, ఉమ్. చిన్న చిన్న సినిమాలు కూడా పెద్దగా కావాలి.
ఏదో
అన్న ఈ ట్రోలింగ్ గురించి చెప్పండి, యూట్యూబ్లో ట్రోలింగ్ గురించి. ఇప్పుడు మీరు మీరు ఇంతకుముందు మీరే అన్నారు విజయ్ దేవరకొండ అమ్మ భరత్ చేసి మావానికి మావానికి వేసి పది వంద మంది తిడుతున్నారు. డైరెక్ట్ వాడు ఎవడో తెలియదు, వాడి దగ్గర మొబైల్ ఉంది కాబట్టి మీతో యాక్సెస్ ఉంది కాబట్టి, అదే ఆ ప్రోగ్రామ్ యాక్సెస్ ఉంది కాబట్టి తీసేస్తున్నారు. ఇంతకుముందు ఆ ఛాన్స్ లేదు. ఆ ట్రోలింగ్ గురించి చెప్పండి. అది అనవసరంగా ట్రోలింగా అవసరం
ట్రోలింగ్ అనవసరమైన ట్రోలింగ్ చాలా తప్పు.
ఉమ్,
పైగా కల్చర్లెస్గా చేస్తున్నారు.
కల్చర్లెస్ కదా, అయ్యా
ఉమ్, అవును
కల్చర్లెస్. ఇప్పుడు ట్రోలింగ్ చేయొచ్చు. ఇప్పుడు ఏదో అన్నం అన్న నువ్వు చేసిన తప్పు, నువ్వు ఆ మాట అనకూడదు అనటం తప్పు లేదు.
హెల్తీ హెల్తీగా ఇవ్వాలి.
అక్కడి నుంచి బూతులు, భయంకరమైన బూతులు చదువుకున్నాడు.
అవును
ఇప్పుడు ఎందుకంటే ట్రోల్ చేసేవాడు అంటే చదువుకున్నాడు డెఫినెట్గా. చదువు రానోడు ఎవడు ట్రోల్ చేయడు.
అవును.
చదువుకున్నాడు, చదువు రానోడికి కూడా వచ్చిన బూతులు చదువుకున్నాడు తిడుతున్నాడు అప్పుడు.
అదే
అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
ఇంతకుముందు మోహన్ బాబు సినిమాకు ఆయన చేసిండు మొత్తం ఆయన ఫ్యామిలీకి చేసిండు. ఆ తర్వాత మొన్న రీసెంట్గా చిరంజీవి గారు లై లైగర్ అయితే లూసిఫైర్ లూసిఫైర్ వస్తే ఆ ప్రోమో పైన కూడా వేసిండ్రు. మరి ఏ ఏం జరుగుతుందో అర్థమవుతలేదు.
ఎందుకు శాడిజం పెరిగిపోయింది, శాడిజం పెరిగిపోయింది. ఎవరికి ఒకడికొకడు ఒకడికొకడు అనేది లేదు. ఇప్పుడు మనకు ఒకరికొకళ్ళం అండగా ఉండటానికి ప్రయత్నం చేయాలి కానీ ఎంతసేపు పక్కనోడి కాలు గుంజేద్దాం, లేకపోతే వాడు నాశనం అయిపోతే చూద్దాం అని చెప్పి ఆ శాడిజంతో బతికే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. ఎప్పుడైతే ఈ శాడిజం పెరుగుతుందో యుగాంతం వస్తుందంటారు కదా, యుగాంతానికి దగ్గరికి
ఉమ్,
దగ్గరకు వచ్చి క్లైమాక్స్లో ఉన్నామా?
వచ్చినట్టు అంత దరిద్రం చేస్తున్నారు ఈ ట్రోలర్స్ అయితే.
ఓకే
ముందు అసలు బాధేస్తుంది అసలు ఈ యూట్యూబ్ చూడాలంటే. నేను అందుకే కామెంట్స్ డిలీట్ చేసిన.
ఓకే
నా దాంట్లో కామెంట్ ఎవరి కామెంట్ రాదు,
ఉమ్,
ఓ ఓకే ఓకే
కామెంటే చూడను నేను. ఎందుకంటే ఓ మొదట్లో చూసా, నాలుగైదేళ్ల కింద చూస్తే అప్పుడే పరంబూతులు తిడుతున్నారు, ఇప్పుడు ఇంకా తిడుతున్నారని చెప్తున్నారు, నాకు తెలీదు.
అవును అవును
ఉమ్,
బట్ ఇప్పుడు పైన వచ్చిన తమ్నైల్సే భయంకరంగా ఉంటున్నాయి.
ఉమ్.
అట్రాక్షన్ అట్రాక్ట్ చేయడానికి
అట్రాక్ట్ తమ్నైల్స్ కూడా నెగిటివ్ తమ్నైల్ పెడుతున్నారు
అట్లా ఓపెన్ చేయడానికి.
అదే
కావాలని,
అవును.
చేస్తే చేస్తేనే ఓపెన్ చేస్తారు అన్నట్టుగా.
లోపల లేకుండా. నిన్న మొన్న ఏదో సినిమా రిలీజ్ అయింది, హిట్ అని అనుకుంటా అంటే వీడు పైన తల పట్టుకుని కొట్టుకోండి, మూడు వందల రూపాయలు బొక్క. పాపం లోపల ఒక్కడు కూడా చెప్పలేదు, సూపర్గా ఉంది సినిమా, బ్రహ్మాండంగా ఉంది, హిట్ సినిమా అని చెప్తున్నారు అందరూ.
ఉమ్,
వీడు పైన తమ్నేల్ మాత్రం నాశనం అయిపోయింది, మూడు వందల రూపాయలు పోయి నేను రెండు గంటల టైం వేస్ట్ అయిందని పెట్టాడు పోయి.
ఉమ్. ఏం ట్రెండ్ అయిపోయింది, పబ్లిసిటీ ట్రెండ్ అయిపోయింది అది.
అట్లా చేస్తేనే మనం ఓపెన్, లేకపోతే నేను భరద్వాజ్ ఓపెన్ చేసేవాడు కాదు కదా.
చేయడు చేయడు చూడడు.
ఓపెన్ చేస్తే వ్యూవర్షిప్ వచ్చింది.
ఓకే.
కానీ ఈ ఇప్పుడు రిలీజ్ అయిన పెద్ద పెద్ద సినిమాలన్నీ పోయినాయనా? ఏది ఆ చిరంజీవి గారి సినిమా కావచ్చు, మోహన్ బాబు గారి సినిమా కావచ్చు, ఈ ద- మన పూరి జగన్నాథ్ సినిమా
కంటెంట్
సినిమా
కావచ్చు.
లేకపోతే పెద్ద సినిమా
ఆ?
బాగోపోతే పోతాయి. ఇప్పుడు ఏంటంటే నీకు తేడా డిఫరెన్స్ ఏమొచ్చిందంటే, ఇప్పుడు ఫస్ట్ టైం ఇదే సంవత్సరంలో, ఇంతకుముందు ఎప్పుడూ లేదు, ఈ
చిన్న సినిమా
అదే అవును అవును
సంవత్సరంలో పెద్ద సినిమాలకు ఓపెనింగ్ లేకుండా పోయింది.
అది
ఫ్లాప్ అవటం చాలాసార్లు, చాలామంది సినిమాలు ఫ్లాప్ అయినాయి, అందరి సినిమాలు ఫ్లాప్ అయిన వాళ్ళ ఓపెనింగ్ లేకపోవటం అనేది ఈ సంవత్సరం జరిగింది.
ఉమ్. అని ఓపెనింగ్స్ లేకుండా నేను అనేది.
అది ఏంటి అనేది నాకు నిజంగా ఎవరికి అర్థం కాకే పిచ్చెక్కి తిరుగుతున్నాను.
ఉమ్,
అందుకే కదా మా వాళ్ళంతా వన్ మంత్ షూటింగ్లు బంద్ చేసి ఆలోచించారు.
ఉమ్.
షూటింగ్లు బంద్ చేసి ఆలోచించాల్సిన అవసరం లేదు. మంచి సినిమా తీయాలి అనేది సింపుల్ లాజిక్.
ఉమ్.
ఎందుకంటే ఆ తర్వాత సీతారామం కానీ, బింబిసార కానీ, లేకపోతే ఇది కానీ, కాక కార్తికేయ కానీ అన్నీ హిట్ అయినాయి కదా.
అవును. ఉమ్.
సో మంచి సినిమాలు తీయాలనేది సింపుల్ లైన్ అది.
ఉమ్. అంటే షూటింగ్లు బంద్ చేసింది వేతనాలు పెంచడానికనా?
చిచ్చి వేతనాలు
అది కాదు.
ఆ.
వేతనాలు ఎట్లయినా పెంచుతుంది, దానికి సంబంధం లేదు.
ఉమ్.
ఇది సినిమాలు పోతున్నాయి అని ఎట్లా చేయాలి, ఏం చేయాలి అని దాన్ని బడ్జెట్స్ పెరిగిపోయినాయి.
ఓహో. ఉహు.